ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. జాతీయ
మరి దర్శి టౌన్లో ఉన్నటువంటి యువకుల చేత, ఎందుకంటే ఈరోజు మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుకు నిరసనగా రిలే నిరాహార దీక్షలు రాష్ట్రం మొత్తం కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు తప్పుడు కేసులు పెట్టి ఏదో విధంగా మరి అటు చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, అచ్చెన్నాయుడు గారు కానీ, ఇంకా ఇతర నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి ఏదో చేయాలనే జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తూ ఉంది. ఎప్పుడో 2021లో మరి ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ మీద ఆ రోజు 35 మంది దాకా బెయిల్ తీసుకుని కూడా బయట ఉన్నారు. ఆ రోజు 36వ పేరు పెట్టి ఈరోజు దాన్ని A1గా మార్చి, అంటే 21 అంటే 2 సంవత్సరాల నుంచి దాన్ని పట్టించుకోకుండా ఈరోజు కావాలని మరి దురుద్దేశంతో ఈరోజు ఈ ప్రభుత్వం కక్షగట్టి చంద్రబాబు నాయుడు గారిని మరి ఏదో ఒక విధంగా జైలుకు పంపించాలి. ఎందుకంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి మరి ఆయన 18 ఏళ్ళు జైల్లో గడిపారు కాబట్టి మరి వీళ్ళు కూడా మరి 16 నిమిషాలైనా సరే ఉండాలనేటువంటి విషయంతో ఈరోజు ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరి ఆయన శాడిజం తోటి ఈరోజు ఆయన లండన్ పోతూ ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ కూడా మరి చెప్పి ఎలా ఏ విధంగా అయినా సరే మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలనేటువంటి చేయాలనేటువంటి దృక్పథంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, ఇంకా ఇతర మంత్రులు అందరూ కలిసి కక్షపూరితంగా ఈరోజు చేయటం. ఎందుకంటే సీమెన్స్ మరి దాంట్లో ఎండి గారు కూడా మరి సీమెన్స్ ఎండి గారు కూడా చెప్తా ఉన్నారు, దాంట్లో ఎటువంటి అవినీతి జరగలేదు. మరి 2,70,000 మందికి 2-3 లక్షలు, దాదాపు 3 లక్షల మందికి కూడా ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. అందులో 70,000 మంది ఉద్యోగాలు కూడా చేస్తున్నారని మరి ఒక పక్క మరి ఉన్నట్టు సీమెన్స్ కంపెనీ మరి ఎండి గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి స్కిల్ డెవలప్మెంట్ మరి గతంలో కూడా ఈ ముఖ్యమంత్రి మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మరి ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ బాగా జరిగింది అని మరి ప్రైజ్ ఇచ్చినప్పుడు మరి అదో సంతోషంగా మరి నా హయాంలో జరిగినట్టుగా మరి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎటువంటి అవినీతి జరగలేదని చెప్పి ఈరోజు మరి స్కిల్ డెవలప్మెంట్లో అవినీతి ఏదో జరిగిపోయింది, 300 కోట్లు తీసుకున్నా అంటారు, 400 అంటారు, ఏదో వారి ఇష్టం వచ్చినట్టు మరి మాట్లాడుతూ ఉండటం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కానీ మరి ఉన్నటువంటి ఈరోజు మరి నిజాలు ఏమి చెప్పకుండా ఏ మరి భూతత్వంలో చూపించి ఏ వారి ఇష్టం వచ్చినట్టు రాసి ఈరోజు మరి పెట్టడం మరి జరిగింది. అయితే ఈరోజు అందరూ కూడా అటు దేశం మొత్తం కూడా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని గురించి ఎవరు అడిగినా కానీ చంద్రబాబు నాయుడు గారు నీతిమంతంగా పరిపాలించాడు, ప్రజల కోసం మరి ఉన్నాడు, అట్నే యువతకి ఎక్కువ ఉద్యోగులు ఇచ్చారని చెప్పి ఈరోజు ఒక పక్క రజనీకాంత్ గారు కానివ్వండి, అదేవిధంగా మరి ఇంకా నాయకులందరూ కూడా ఈరోజు మరి అటు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇది అన్యాయం అని వారు కూడా ఈరోజు మరి గొంతెత్తి మరి చెప్పడం జరిగింది. ఢిల్లీలో ఉన్నటువంటి పెద్ద నాయకులందరూ, అన్ని పార్టీ నాయకులు కూడా ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ అని కూడా వారందరూ కూడా మరి చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఏంటంటే ఎన్నికలు ఇంకొక 5-6 నెలలు ఎన్నికలు జరుగుతుంది కాబట్టి ఈరోజు ఒక పక్క మరి నారా లోకేష్ గారు యువగళం పేరుతో మరి వారు గ్రామాలు తిరుగుతున్నప్పుడు గ్రామంలోని ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వచ్చి మరి అందరూ స్వచ్ఛందంగా వచ్చి మరి వాళ్ళు ఈరోజు వారి సమస్యలు కూడా మరి చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్న అవినీతిని అటు ప్రాజెక్టుల మీద కానీ ఇంకా వాటి మీద తిరుగుతూ ఉన్నాడని వీరిద్దరూ తిరగకుండా చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరితో ఈరోజు మరి కక్ష కట్టి మరి ఈరోజు మరి అటు చంద్రబాబు నాయుడు ఇంకా మిగతా ఉన్నారు అందరు నాయకులు కూడా అరెస్ట్ చేస్తాం అంటే వీళ్ళందరూ కూడా జైల్లో ఉంటే ఏదో ఎన్నికలు జరుపుకొని మళ్ళీ మేము అధికారులు రావడానికి చూస్తాం వైఎస్ఆర్ ప్రభుత్వం. వైఎస్ఆర్ వాళ్ళకి తెలిసిపోయింది మేము ప్రభుత్వం రాదు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుందనేటువంటి దురుద్దేశంతో ఈరోజు చెప్తా ఈరోజు పోలీసులు కూడా మరి ఏకపక్షంతో మరి వాడు వ్యవహరించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఎవరైనా సరే ఏదైనా నాయకుడికి ఇబ్బంది జరిగినప్పుడు మరి బయటకు వచ్చి చెప్పుకునేందుకు కూడా వీలు లేకుండా ఎక్కడికక్కడే హౌస్ అరెస్టులు అవి చేసి మరి చేయటం జరిగింది. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో మరి ఈ మూల్యం ఉన్నట్టు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ మూల్యం చెల్లించుకోక తప్పదు అని తెలియజేస్తూ, ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుంది. వచ్చిన తర్వాత మరి చేసినటువంటి అవినీతి అన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేసి మరి ఆ వైఎస్ఆర్సీపీలో నాయకులందరూ కూడా జైలుకి పోవటం ఖాయమని తెలియజేస్తారు.